ప్రైజ్ లార్డ్ అయ్యగారు.
అయ్యగారు ప్రైజ్ లార్డ్.
Praise lord sir.
బాగున్నారు సార్?
అయ్యా బాగున్నాము,
అయ్యా బాగున్నాం సార్.
చాలా సంతోషం అండి. ఈరోజు ప్రయాణం చేస్తూ చేస్తూ మరి కొండ ప్రాంతంలో మీరు కనబడ్డారు కాబట్టి మీతో పాటు మాట్లాడడానికి మరి కొద్దిసేపు సువార్త విశేషాలు మాట్లాడుకోవాలనే ఆలోచనతో ఇలా ఆగడం జరిగింది.
మంచిది సార్.
మరి ప్రస్తుత కాలంలో ఆంధ్ర ఒరిస్సా బోర్డర్లలో మీ సేవ చేస్తూ ఉన్నారు కాబట్టి మీ పరిచర్య ఎలా ఉంది సార్?
ప్రజెంట్ బాగుంది కానీ సార్, ఈ ఈ ఆంధ్ర ఒడిశా బార్డర్లో ఉన్నటువంటి బాధల సమస్యలు ఏంటంటే నాన్ ఎడ్యుకేషన్ పీపుల్ సార్.
అయ్యా
ఒక మాట చెప్తే రెండో మాట వాళ్ళు అంగీకరించరు.
అబ్బా
అలాంటి సమస్యల్లో మనం పరిచర్య చేస్తూ ఉన్నాం. కాస్త ఇక్కడ ఉన్నటువంటి ట్రైబల్ పీపుల్ మారు మనసు పొంది దేవునిలో కన్వర్ట్ అవ్వలాగిన మీరు కూడా మాకు ప్రార్థన చేయాలి సార్.
తప్పకుండా తప్పకుండా ప్రార్థన చేస్తాం పాస్టర్ గారు. మరి ప్రస్తుత కాలంలో ఏజెన్సీలో సువార్త పరిచర్య సులువుగా ఉందా, కష్టతరంగా ఉందా సార్?
కష్టతరం, చాలా కష్టతరంగా ఉందండి.
చాలా కష్టం,
అవునా? ఆహా.
సువార్త అంటే ఏంటి, దేని గురించి చెప్తుండ్రు మీరు అని చాలామంది తిరుగుబడుతుంది, వ్యతిరేకించే పరిస్థితులు ఎదురవుతున్నాయి.
వ్యతిరేకించే పరిస్థితులు ఉన్నాయి.
ఇలా పరిస్థితుల్లో ఈ ప్రాంత ప్రజలు ఉన్నారు సార్.
అవునా? అయితే పాస్టర్ గారు, పట్టణాల్లో కంటే పల్లెటూర్లలోనే ప్రజలు చాలా కష్టతరంగా ఉందంటారు అయితే పరిచర్య.
వీళ్ళందరూ నా అవును సార్.
ఎలా కష్టం అంటారు? పట్టణాల్లో సులువా, పల్లెటూర్లలో సులువు అంటారు సువార్త?
వీళ్ళకి వీళ్ళకి దేవుని గురించి అంటే తెలియదు సార్.
ఎవరికండి? పల్లెటూరు ప్రజలకా?
ఈ రూరల్ పల్లెటూరు యొక్క రూరల్ ప్రజలకి దేవుడి గురించి అంటే తెలియదు.
అవునా? ఆహా.
ఆయన ఎవరు అసలు, ఎందుకు మాకు ఈయన అమెరికన్స్ దేవుడు, మా ఈ ప్రాంతంలో ఈ దేవుడు లేడు కదా అనేటటువంటి ఒక నినాదాలు కూడా ఉన్నాయి
ఎందుకంటే సార్ అది చదువు అవగాహన తక్కువ కాబట్టి అటు రీతిగా మాట్లాడుతూ ఉంటారు.
ఓకే ఓకే సరే. నేను ఏం అడుగుతున్నానంటే ఇప్పుడు పట్టణాల్లో ఉన్న ప్రజలు తొందరగా అంగీకరిస్తారు, పల్లెటూళ్ళ ప్రజలు తొందరగా ఏది నిజం ఏది అబద్ధం దేవుడెవరు అనేటువంటిది తెలుసుకోలేకపోతున్నారు.
సార్.
అందుకు కారణం ఏంటంటారు?
ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు ఎలా ఉన్నాయంటే సార్, ఈ దేవుడు మనకెందుకులే, మా తాత తండ్రుల నుంచి లేదు కదా, ఇప్పుడిప్పుడే వాళ్ళు కొంతమంది కన్వర్ట్ అవుతూ ఉన్నారు. దేవుడు చేసే మేలులు కొన్ని సరైన పద్ధతిలో తెలుసుకో తెలుసుకోలేక ఇలాంటి మాట్లాడుతుంటారు సార్.
ఓకే ఓకే మంచిది సార్. అయితే మరొక విషయం ఏంటంటే ఇప్పుడు పట్టణాల్లో ప్రజలు తొందరగా వింటారంటారా, పల్లెటూరులో ప్రజలు తొందరగా విని అంగీకరిస్తారంటారా?
అయ్యా నన్ను అడిగితే పట్టణాల్లో ఎడ్యుకేషన్ పీపుల్ కాబట్టి వాళ్ళు వాళ్ళకి కొన్ని విషయాలు తెలుస్తాయి. దేవుడు అంటే ఈయన కూడా ఒక దేవుడు, ఈయన దగ్గర కూడా గొప్ప ఆశ్రయ కార్యం అనేటటువంటి జరుగుతుందనే నమ్మకాలు ఉన్నాయి సార్. మా ఏజెన్సీలో ఒకటి ఉంది సార్, ప్రార్థన చేస్తే రోగం కొరకు ప్రార్థన చేస్తే రోగం పోతే కానీ ఈడు నమ్మడానికి విశ్వసించలేడు సార్. అలాంటి పరిస్థితులు ఉన్నాయి.
ఆహా. అయితే ఏదైనా మరి వీళ్ళు గుడ్డిగా మూఢనమ్మకాల వైపు పరిగెడతారు అంతేనంట.
అవును సార్.
అవును,
అయితే పట్టణాల్లో ఉన్నటువంటి వారు ఎడ్యుకేట్ వాళ్ళు కాబట్టి కొంచెం ఆలోచిస్తారంటారు. మరి పల్లెటూళ్ళలో చదువు లేదు కాబట్టి వారు ఏది మంచి ఏది చెడు అనేటువంటిది విచక్షణ జ్ఞానం అనేటువంటిది ఆలోచించే శక్తి కూడా వాళ్ళ దగ్గరకు లేదు.
ఎస్ సార్, అదే సార్.
సో దాన్ని బట్టి వాళ్ళు ఏది నిజం ఏది అబద్ధం అనేటువంటిది గుడ్డిగా పాలవుతుంటారు అంటారు, అంతేనా?
ఎస్, అవును సార్.
అంతే సార్.
మరి ఈ రోజుల్లో పల్లెటూళ్ళలో కొండ ప్రాంతాల్లో కొద్దిమందికి ఏదో ఆశ చూపించేసి మభ్యపెట్టి క్రైస్తవులుగా మార్చేస్తున్నారు అనే టాక్ వస్తుంది సార్, దానికోసం మీరేమంటారు?
అది అనుకోవడం అసంభవం అండి. ఎందుకు కారణం చేత అంటే ఏదో మభ్యపెట్టి ఏదో పొలిటికల్ చెప్పేసి మార్చేస్తాం అనేది కష్టం సార్. ఎందుకు కష్టం అంటే ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు మీకు తెలుసో తెలియదు కానీ ఒక జబ్బు వచ్చినా జ్వరం వచ్చినా ప్రార్థన చేసినప్పుడు ఖచ్చితంగా స్వస్థత వస్తే కానీ వీడు నమ్మలేరు సార్.
నమ్మరు.
నమ్మలేరు.
ఇలాంటి పరిస్థితులు ఉన్నాయి సార్ ఇక్కడ.
అవునవును. కానీ మరి ఏదో బియ్యం ఇస్తూ, రగ్గులు ఇస్తూ, దుప్పట్లు ఇస్తూ, డబ్బులు ఇస్తూ క్రైస్తవులుగా మార్చేస్తున్నారని కొద్దిమంది పుకారు మాటలు చెప్తూ ఉన్నారు, దానికి మీరేమంటారు చెప్పండి?
అది కొంతమంది ఏదో పూర్ పీపుల్కి ఏదో ఒకటి మనం వెళ్ళి సహకరించాలి, మామూలుగా సువార్త చెప్తే విన్నారు కాబట్టి ఏదో ఒకటి ఇచ్చి సువార్త చెప్దామని మరి కొంతమంది మిషనర్లు ఆ విధంగా పేద ప్రజలకి సహకారం అందిస్తున్నారు సార్.
ఓకే ఓకే
వీళ్ళు అందించినంత వరకు వాళ్ళు తీసుకున్నంత వరకు తప్ప అక్కడ ఏమి కార్యమే జరిగేదేం లేదండి.
ఓకే, చాలా సంతోషం సార్. అయితే విషయం ఏంటంటే ప్రజలకు ఏదో అవసరమైనటువంటి నిత్యావసర వస్తువులు ఇచ్చినంత మాత్రాన వాళ్ళు మారిపోతారా?
అయ్యా
యేసుక్రీస్తు నమ్మేస్తారా?
నమ్మరు సార్.
నమ్మరు కదా. మరి అలాంటప్పుడు మరి ఈరోజు ప్రపంచమంతా కూడా ఒక అభండము, ఒక అభియోగం ఏచేస్తుంది. ఏంటంటే ఒక నింద మోపుతుంది, ఈ సేవకులు పాస్టర్లు అందరూ కూడా ఇలానే ఉంటారు అని. ఎందుకంటే కష్టపడి నిజంగా యథార్థంగా సేవ చేసే సేవకులు కూడా కొద్దిమంది ఉంటారు కదండి.
అవును.
మరి అలాంటప్పుడు వీళ్ళు ఉత్తుత్తునే నిందిస్తుంటారు, ఏజెన్సీలో ఉన్న సేవకులందరూ కూడా ఏదో ఆశించి సేవ చేస్తున్నారండి, వాళ్ళకి విద్యాబుద్ధులు లేవు, జ్ఞానం లేదు, తెలివి లేదు, కాబట్టి వాళ్ళు డబ్బుకే సేవ చేస్తారు అనేటువంటి ఆలోచనతో పట్టణాల్లో ఉన్నటువంటి వారు కొద్దిమంది అంటుంటారు. దానికి మీ స్పందన ఏంటి?
ఇప్పుడు డబ్బు గురించి సేవ చేయాలంటే సార్ మా మారుమూల ప్రాంతంలో ఏ మిషనరీ కూడా ఒక సేవకుడికి సరైన సపోర్టు లేదు,
లేదు.
ఎస్,
సపోర్ట్ చేయరు. కానీ ఏదో ఆశించి సేవ చేయడం అనేది నూటికి ఒక్కరు మాత్రమే దేవుని పని చేయాలని మనసులో తీర్మానించుకొని వడంబడిక చేసుకుని నిబంధన పాలపై నడుస్తారు తప్ప ఏదో ఆశించి సేవ చేస్తాం అనేది కష్టం సార్.
కష్టం. అవును, చాలా మంచిది సార్. మరి మీరు ఎప్పుడైనా ఎన్నో సంఘాలు కట్టారు కదండి, మరి మీ పరిచర్యలో చాలామంది విశ్వాసులను లేక ప్రభువులకు నడిపించినటువంటి సందర్భాలు ఉన్నాయి. మీరు ఎప్పుడైనా మీ విశ్వాసులకు మరి ఏదైనా ఆశ చూపించి ఆ విధంగా వారిని ప్రభువులకు నడిపారా, లేకపోతే దేవుని వాక్యం ద్వారానే మీరు వారిని ప్రజలకు నడిపారా?
మిషనరీ వాళ్ళు ఏదో ఇస్తారు చేస్తారు అని కాదు కానీ పాస్టర్ గారు, మేము ఈ ప్రాంతంలో పరిచర్య చేసినప్పుడు మేము ప్రార్థించాము, దేవుడు మీకు మేలు ఏదైనా చేస్తే నమ్మండి అని వాక్యం చెప్తూ ప్రార్థన చేస్తూ ఆ విధంగా కొంతమందిని దేవుని దగ్గరికి నడిపించవలసినటువంటి పరిస్థితి వచ్చింది, నడిపించాము. అంతేగాని ఇంకా ఏదైనా ఆశ చూపించైతే అది పునాది నిలబడదు సార్.
ఎస్ ఎస్ అవునవును. ఈరోజు ఆశ చూపిస్తే మీకంటే ఇంకా ఎక్కువ ఇచ్చేవాడు వస్తాడు, మరలా అటువైపు పరిగెడతారు, ఇంకొకడు వచ్చి ఇంకా ఎక్కువ ఇస్తాడు, ఇంకో చోట పరిగెడతారు. సో అది కాదు కానీ యథార్థంగా దేవుని మాటలు చెప్పి నడిపించమంటారు.
అవును సార్,
అవును.
చాలా సంతోషం సార్. మరి ఇన్నాళ్ళ నుంచి మీరు సేవ చేస్తున్నారు కదా, మీరు మరి సుమారుగా ఎన్ని ప్రాంతాలకు సువార్త అందించుంటారు సార్ కొండ ప్రాంతాల్లో?
అవును. ఈ కొండ ప్రాంతాలు అంటే ఇలా పాసిపెంట నుంచి గొల్లూరు,
పాసిపెంట అంటే ఏ జిల్లా కింద వస్తుంది?
ఈ పాసిపెంట అంటే పార్వతీపురం మన్యం డిస్టిక్లో వస్తుంది
మన్యం.
మన్యం జిల్లా, పాసిపెంట.
సార్.
ఓకే, పాసిపెంట, రైట్. చెప్పండి.
అయితే ఇలా పాసిపెంట నుంచి గొల్లూరు ఆంధ్ర ఒడిశా బార్డర్ ఏరియాలో చేస్తూ ఉన్నాం సార్.
Andhra border area, very good, చాలా సంతోషం.
అలాగే నా పక్కన ఒక అబ్బాయి ఉన్నాడు చూసారా, ఈయన్ని ఏడో తరగతి నుంచి వెనకాల తిప్పుకొని దేవుని యొక్క పరిచయం.
ఓకేనండి. ఏడో తరగతి నుంచి అబ్బా ఇప్పుడైతే డిగ్రీ చదువుకున్న వ్యక్తిలాగా ఉన్నాడు. పెళ్లి చేసుకున్న పిల్లలు కనేసి త్వరలో తాత కాబోయే వయసు వచ్చేసినట్టుంది మనోడికి.
అవునయ్యా.
అవును సార్, ఏడో తరగతి నుంచి నేను రూపాయి ఏ రూపాయి ఇవ్వకుండానే, ఒక రూపాయి ఆశించకుండానే నన్ను వెంబడిస్తూ నాకు పరిచర్యలో చాలా తోడుగున్నాడు సార్,
అబ్బా చాలా సంతోషం. ఆహాహా, శిష్యుడిగా ఉన్నారన్నమాట,
అవును.
శిష్యుడిగా.
పరిచారకుడుగా. చాలా సంతోషం సార్.
అవును సార్.
ఓకే, అయితే మరి ఇంత నిష్ట కలిగి ఉన్నారు కదా, మరి పట్టణాల్లో ఉన్నటువంటి సేవకులు పల్లెటూరు సేవకులకు చాలా కించపరుస్తూ ఉంటారు. వారికి మీరు ఇచ్చేటువంటి ధీటైన సమాధానం ఏంటి?
అదంటారా సార్, టౌనోడు ఎడ్యుకేషన్ పీపుల్ కాబట్టి పల్లెటూ చులువు పల్లె పల్లెటూ ఆ కానుకలు బాగా వస్తాయి, దశం భాగాలు వస్తాయి, అన్ని ఫెసిలిటీస్ ఆయనకున్నాయి సార్.
సేవ చేయడం సులువు, అక్కడ కానుకలు కూడా ఇస్తారు, బాగా దశంభాగాలు ఇస్తారు.
ఈ
ఏమి లేని చోట సేవ చేయాలి,
ఈ పల్లెటూరు సేవకుడికి టౌన్ సేవకుడు చాలా చిన్న చూపే చూస్తాడు సార్.
చూస్తాడు. ఓకే ఓకే. సో మీరు ఏమంటారు అటువంటి సేవ పరిచారకులను? మీరు మీ మీద పల్లెటూరు కొండ ప్రాంతంలో ఏజెన్సీ ఏరియాలో ఉన్నటువంటి వారందరూ కూడా మరి ఏదో ఆశించే చేస్తారు అన్న టైపులో ఒక నింద వేస్తున్నారు. మరి అలాంటి వారికి మీరు తిరిగి ఎటువంటి సమాధానం ఇవ్వగలరు?
సమాధానం అంటే ఇప్పుడు మేము ఇప్పుడు చాలామంది మిషనరీస్ వస్తున్నారు సార్, ఏజెన్సీలో కూడా మిషనరీస్ వస్తూ ఉన్నారు. పాస్టర్ గారు మీకు ఏదో సపోర్ట్ చేస్తామంటున్నారు, వస్తూ ఉన్నారు, చూస్తూ ఉన్నారు, వెళ్తూ ఉన్నారు. సరే, మాకు దేవుడు ఈ విధంగా వదిలేశాడు, మనం దేవుని పని చేయాలి తప్ప ఒక మిషనరీ వైపు చూడకూడదని దేవుని వాక్యంలో ప్రార్థనలో మేము ఇలా పురికొల్పబడి నడుస్తున్నాం సార్.
నడుస్తున్నాం.
వెరీ గుడ్ సార్, చాలా సంతోషం, చక్కగా చెప్పారు. మరి పట్టణాల్లో ఉన్నవారికంటే పల్లెటూరులో ఉన్నవారికంటే ఎవరు గొప్ప సేవ చేస్తున్నారు అన్నది కాదు, కానీ చివరి దినాల్లో తీర్పు రోజున సేవకుడు తను చేసినటువంటి పనిని బట్టి దేవుడు వారికి ప్రతిఫలం ఇస్తాడు. చాలా సంతోషం. అయితే మరి ఇప్పుడు ఆయా ప్రాంతాల్లో చాలా కఠినమైన పరిస్థితులు ఎదురైంది. ప్రభుత్వం మారిన దాన్ని బట్టి ప్రజల్లోకి చాలా మరి విపరీతమైన సంఘటనలు జరుగుతూ ఉన్నాయి. క్రైస్తవంలోకి వచ్చిన ప్రతి ఒక్కరికి హింసపడుతూ ఉన్నారు, సేవకులను కూడా కొడుతూ ఉన్నారు, చంపుతున్నారు, హత్య చేస్తూ ఉన్నారు. ఒకవేళ మీ పరిచర్య పరిధిలో మీ ప్రాంతంలో అటువంటి ఆటంకాలు, మరి ఒడిదుడుకులు, మరి ఎన్నో రకాలైన శ్రమలు వచ్చినప్పుడు మీరు చివరి దాకా సేవలు నిలబడతారా లేక రాజీ పడిపోతారా? ఏంటి మీ ఫుల్ డిసి డిసిషన్ ఏంటి అలాంటివి ఎదురైతే?
ఇప్పుడు ఇప్పుడు రాజీ అలాంటివి ఏమైనా ఎదురుపడితే మీరు సేవ చేయకూడదు, సేవ చేయకూడదు, మీరు సేవ చేస్తే ఒప్పుకోము, సువార్త చేయకూడదు అనేటటువంటి నినాదాలతో ఏవైనా వస్తే మా వల్ల మీకు ఫాల్ట్ ఏంటి, మా వల్ల మీకు ఇబ్బంది ఏంటి, ఒకవేళ మాకు ఇబ్బంది అయితే మీరు ఏం చేస్తారు, మేమైతే సేవ మానము, మీరేం చేసుకున్నా కానీ మేము పరిచర్యలు ముందుకెళ్ళాలని ఆశిస్తున్నామని సమాధానం చెప్పాలని అనుకుంటున్నాం సార్.
ఓకే, Very good. ఒకవేళ మరి మీ మీద దాడికి వచ్చే అవకాశాలు కూడా ఉంటాయి, అలాంటప్పుడు మీ రియాక్షన్ ఎట్లా ఉంటుంది?
ఆ దాడికి వస్తే మరి ఒకవేళ ఇప్పుడు మా కేయపాల్ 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 గారు ఒక మాట అన్నాడు సార్.
ఎదురు దాడి చేస్తారా లేక?
ఏమనంటే, ఒకవేళ సంపుతి శరీరానికి చంపగలవేమో కానీ ఆత్మను నువ్వు చంపే అధికారం నీకు లేదు.
చంపలేము లేదండి.
ఒకవేళ అలాగ అక్రమణంగా ఏమన్నా కొట్టి చంపేయడం కానీ ఏదైనా హింసకాండ పెడితే దేవుడు వారికి శిక్షించ శిక్షించాడంటారా
ఖచ్చితంగా శిక్షిస్తారండి.
కదా?
అవును,
ఇప్పుడు మీరు సుదూర ప్రాంతం నుంచి నడుచుకొని వచ్చారు. దేవుడి మీద భారం పెట్టుకొని ఒక వ్యక్తిని ప్రార్థించాలని, ఒక వ్యక్తిని యేసుక్రీస్తుని గూర్చినటువంటి బోధ చెప్పి వెళ్ళాలని వస్తూ ఉన్నారు.
అవును
మీరు ఎవరి భారం మీద వస్తున్నారు? దేవుని యొక్క భారం మీద కదా.
అవును
మరి మీరు ఎవరు తెలియకుండా మేము అక్రమ దాడి చేస్తే అది మా తప్పు అవుతుంది కానీ మీది మాత్రం తప్పు కాదు సార్.
కాదు, అవునండి అవునండి. సో ఫైనల్గా పాస్టర్ గారు, మరి చివరి రోజుల్లో ఉన్నాం కాబట్టి వింటున్నటువంటి మా శ్రోతలందరికీ మీరు ఇచ్చేటువంటి సలహా సూచనలు ఎలాంటిది? ప్రభు రాకడ దగ్గరకు పడుతుంది కాబట్టి సేవకులు లేక సంఘస్థులు, విశ్వాసులు, సువార్థికులు, సంఘ విశ్వాసులైనటువంటి వారు ఏ విధంగా బ్రతికితే ప్రభు అయిన యేసుక్రీస్తు రెండవ రాకడలో ఎత్తబాటుకు వెళ్ళగలం? మీరు క్లుప్తంగా కొన్ని మాటలు చెప్పాలి.
ఇప్పుడు పౌలు గారు ఒక మాట అంటాడు సార్, నేను ఒకవేళ జీతానికి పని చేస్తే నేను అబద్ధికుడు అవుతున్నానేమో అని ఒక మాట ఆడతాడు. మనం ఎవరు ఏదో ఇస్తారు చేస్తారు అనేది కాదు కానీ సార్, దేవుని వైపు చూస్తూ నడిస్తే దేవుడు ఖచ్చితంగా కార్యాన్ని చేసి ముందుకు తీసుకెళ్తాడని నేను నమ్ముతూ విశ్వసిస్తున్నాను సార్.
ఓకే, అదే మంచిది సార్, అది మీ వ్యక్తిగతమైన కమిట్మెంట్. కాకపోతే వినేటువంటి వారికి మీరు చెప్పేటువంటి చివరి హెచ్చరిక ఏంటి? రాకడ దగ్గరలో ఉంది కదా, ఎలా ఉంటే సంఘం ఎత్తబాటుకు వెళ్తుంది, సేవకుడు సంఘంతో పాటు పరలోకానికి వెళ్ళగలరు అనేటువంటిది మీ మీకు అర్థమైన కోణంలో, మీ పరిశీలనలో, బైబిల్ పరిశీలనలో మీరు నేర్చుకున్నది చెప్పండి.
ఇప్పుడు ఆ విషయంలోకి వస్తే సార్, ఇప్పుడు సంఘము సంఘ సభ్యులు ఉన్నారు కదండి, ఈ సంఘ సభ్యు సభ్యులు ఎవరి వైపు చూడకుండా వాక్యానికి విధేయత చూపిస్తూ దేవుడి మీద ఆధారపడుతూ లోకములో కొన్ని సమస్యలు, లోకములో ఉన్నటువంటి ఆశలన్నీ కూడా కొన్ని తీసి పక్కన పెడుతూ దేవునితో పాలపై నడిస్తే, దేవునికి లోబడి బ్రతుకుతే తప్పకుండా దేవుని రాజ్యానికి దేవుడు తీసుకెళ్తాడనే నమ్మకత్వం ఈ ఏజెన్సీ ప్రాంతంలో ఉంది సార్.
ఉంది. Okay, very good. మీరు అలాగే బోధిస్తున్నారు సంఘానికి, మీ బోధ అలాగే ఉందా లేక ఏమైనా?
మా బోధ అలాగే ఉంది సార్.
ఓకే, జీవిస్తూ చూపిస్తూ బోధిస్తున్నారు. చాలా సంతోషం పాస్టర్ గారు. మరి మీతో గడిపిన కొన్ని క్షణాలైనా సరే చాలా చక్కటి విషయాలు చెప్పారు. ఏజెన్సీ ప్రాంతంలో భారమైన సేవ ఉందని, ఏజెన్సీలో సేవ చేసేటువంటి సేవకులు ధనాపేక్షతో లేరని, యథార్థంగా దేవుని సేవ చేస్తున్నారని, దేవుని కొరకు ప్రాణం పోయేంత వరకు కూడా నిలబడతామని ఎంతో చక్కగా చెప్పారు. మరి మా వ్యూయర్స్ అందరూ కూడా మీరు చెప్పినటువంటి సాక్ష్య రూపకమైన మాటలు వింటారు. ఖచ్చితంగా వారు మీకోసం ప్రార్థిస్తారు. మేము కూడా ప్రార్థిస్తాం సార్.
Thank you sir.
ప్రభు చిత్తం అయితే మరలా మనం కలుసుకుందాం. ప్రభు మిమ్మల్ని మీ పరిచర్యను దీవించునుగాక.
Amen.
Thank you sir.
చాలా వందనాలండి. God bless you.
Thank you.
Praise Lord.